కదా చంద్రబాబు నాయుడు గారు ముందు మూడేళ్ళు ఇచ్చారు, తర్వాత నెల నుంచి అంతా నాలుగు వేలు చొప్పున ఇచ్చారు. ముందు నెల ఏడు వేలు ఇచ్చారు మీకు ఫస్ట్ నెల,
ఫస్ట్
ఇచ్చారు.
తర్వాత నుంచి నాలుగు నాలుగు వేలు వచ్చేస్తుంది. ఏమండి మీకు మూడు సిలిండర్లు డబ్బులు పడుతున్నాయండి, ఇంకోటి కూడా పడతాయమ్మా.
పడ్డా ఒకదానికే పడ్డాయి ప్రస్తుతానికి.
ఇప్పుడు మీకు తల్లికి వందనం పడిందా?
బాబు పడ్డదండి, పాప
పాప ఇంకా జాయిన్ చేశారు, మీరు నోట్ చేయించుకోవాలి.
ఇప్పుడు జాయిన్ చేశారండి, ఇప్పుడు పడుద్ది పడుద్ది.
అందులో నోట్ చేయించుకుంటే మీకు మీ ఆ డబ్బులు కూడా పడిపోతాయి మీకు. అమ్మా మీకు మహిళలకు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ఇస్తారు, ఉచిత బస్సు ప్రయాణం చేయొచ్చు. అన్నా క్యాంటీన్ కొత్తపేట మన గవర్నమెంట్ హాస్పిటల్ కూడా అన్నా క్యాంటీన్ కడుతున్నారు. అంటే పేద పేదలకి అన్నా క్యాంటీన్ ద్వారా భోజనాలు పెట్టాలని మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన దాంట్లో. అమ్మా మీకు రేపు మళ్ళీ కూడా మనకి బీసీకి సంక్షేమం కింద బీసీలు అందరికీ కూడా రేపు రిజర్వేషన్ ఇప్పుడు ఒకవేళ మనకి మొన్నదాకా కొంత తక్కువ ఉండేది, ఇప్పుడు బీసీలకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నారు.
ఏమంటే ఇప్పుడు మన వాళ్ళది ఇంకోటి ప్రాబ్లం కూడా ఉందండి. అక్కడ చేయను ఉంది కదండి రెండు నిమిషాలు, అది పాస్బుక్ మా తాత పేరు మీద ఉండిపోయిందండి. ఈవిడ పేరు రావాలి అది కూడా ఒకసారి నేను అన్నీ ఇచ్చేసానండి, అదే చెప్పానండి.
ఈవిడ పేరును రావాలని మన ఈఆర్ఓ నేను రేపు పంపిస్తాను.
ఒక డాక్యుమెంట్ ఒకటి కనపడతలేదు, ఒకసారి మీరు ఇరవై చెప్పండి ఒకసారి చెప్పండి.
దాన్ని ఎంఆర్ఓ దగ్గర తీసుకెళ్తాను, నేను దగ్గర పని కట్టుకుని ఎంఆర్ఓ దగ్గర తీసుకెళ్ళి నేను పని చేస్తాను.
అదే అలాగే, అది ఒకటే కంప్లైంట్
డ్వాక్రా మహిళ కింద మీకు డబ్బులు పడుతున్నాయి కదమ్మా, డ్వాక్రా మహిళకి మళ్ళీ దాన్ని తీసుకున్నారు కొత్తగానే,
శ్రీనిధి.
మొన్న తీసుకున్నాను.
మొన్న తీసుకున్నారా? సరే అయితే అన్నీ కూడా మీకు చంద్రబాబు నాయుడు గారు ఏమి ఇచ్చిన మాట ప్రకారం తల్లికి వందనం కూడా వేసారు, తల్లికి దీవెన కూడా కంపల్సరీ వేస్తారు, అన్నీ చేస్తారు.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది.
గుంతలేని రోడ్లు వచ్చినాయి కదా మనకి, ఉన్నాయా? ఆ పరిపాలన బాగుంది, ఈ పరిపాలన బాగుందా? ఈ పరిపాలన బాగుంది కదా.
బాగానే ఉంది.
ఇంకా ఏదైనా లోటుపాట్లు ఉంటే మన బూత్ కన్వీనర్ గారికి మీరు ఏదైనా ఉంటే చెప్తే ఆయన వచ్చి చేసి పెడతాడు మీకు. అమ్మా మీరు చంద్రబాబు నాయుడు గారు దీవించడంలో పట్టుకోండి.
అది చెప్తారు నాగేశ్వరరావు విఆర్ఓతో మాట్లాడి అది చేద్దాం.
అది ఒకసారి ఎత్తి లాక్తి ఒకసారా ఒకసారి.
మీ దాంట్లో అయిందా?